నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మహేంద్రా హిల్స్ లో ఉన్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కళాశాలలో మెరుగైన వసతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తానని, దాన్ని తగినట్టుగా విద్యార్థులు మెరుగైన ఫలితాలు ఇచ్చి రాష్ట్ర ప్రాధాన్యత విద్యలో పెంపొందించాలని తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. శనివారం నాడు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు ఇతర అధికారుల బృందంతో హాస్టల్ కళాశాలను సందర్శించి పిల్లలతో భోజనం చేసి సంతోషంగా గడిపారు.
మరి అదేవిధంగా నేను వచ్చినప్పుడు ప్రిన్సిపల్ గారు, స్టాఫ్ నన్ను కొన్ని విషయాలు ఈ residential school cum college improvement కోసం అడిగారు. సోలార్ వాటర్ హీటర్ అడిగారు. అదేవిధంగా ఇన్వర్టరు, కొన్ని అదనపు ల్యాబ్ రూమ్స్ అడిగారు. నేను ఈ ఇన్స్టిట్యూషన్కి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇరవై ఐదు లక్షలు ఈ కొన్ని అడిగిన సదుపాయాలకి మంజూరు చేస్తున్నానని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను.
ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యా ప్రమాణాలు పెంపొందించేందుకు వెనుకబడిన తరగతి కులాలతో పాటు అన్ని వర్గాల విద్యార్థులు సంక్షేమం కోసం నాలుగు వందల డెబ్బై కోట్లు విడుదల చేశామని, అందులో భాగంగా ప్రతి విద్యార్థి మెనూ కూడా పెంపొందించామని ఆయన స్పష్టం చేశారు.
రెసిడెన్షియల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ సమాజంలో మరి నిరుపేదలు, మధ్యతరగతి వాళ్ళు చదువుకునే ఈ residential schools and colleges S C, S T, B C, minority, అగ్రకులాల్లో నిరుపేదలు చదువుకునే ఈ అన్ని ఇన్స్టిట్యూషన్స్లో స్టాండర్డ్స్ మరింత పెంచాలని, స్టూడెంట్స్కి స్టాఫ్కి మంచి ఫెసిలిటీస్ కల్పించాలని, ఒక మంచి స్థాయి ఎడ్యుకేషను, మంచి స్థాయి ఫెసిలిటీస్ కల్పించాలని మా నిరంతర ప్రక్రియ, ప్రయత్నం సిన్సియర్గా కమిటెడ్గా చేస్తున్న విషయం మీ అందరికీ మనం చేస్తున్నాం. చిన్నారులు, మీ పేరెంట్స్, మీ స్టాఫ్ని మనం చేస్తుంటే మీరు అందరూ కూడా ఏ ఐఐటియో, ఎన్ఐటియో, మంచి కాలేజీలో ఎంబీబీఎస్ ముందు పోవాలని, మీ జీవితాల్లో వెలుగు నిండాలని, మీకు బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి నేను మా ప్రభుత్వం కోరుకుంటున్న విషయం కూడా నేను మీకు మనం చేస్తున్నాను.
కులాలకు అతీతంగా హాస్టల్లో ఉండే వారికి ఒకే విధమైన డైటింగ్ విధానం ప్రభుత్వం పెట్టిందని, ఒకటి నుంచి ఏడో తరగతి వరకు తొమ్మిది వందల యాభై రూపాయలు, ఎనిమిదవ తరగతి నుంచి పదవ తరగతి వరకు పదమూడు వందల యాభై రూపాయలు, పదో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పైన మెను అందేలా విద్యార్థులకు ప్రభుత్వం భరిస్తుందన్నారు. ఇవి కాక కాస్మెటిక్స్ గడిచిన ప్రభుత్వం ఎనిమిదేళ్ల కాలంలో హాస్టల్ను పట్టించుకోలేదని, విద్యార్థులు బక్కచిక్కిపోయి ఫలితాల్లో రాణించలేకపోయారని ఆయన విమర్శించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ విజ్ఞప్తి మేరకు సోలార్ సిస్టమ్ ఏర్పాటుకు కంప్యూటర్స్ ల్యాబ్ ప్రభుత్వంతో మాట్లాడి ఇరవై లక్షలు ఈ హాస్టళ్లకు మంజూరు చేసేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడుతూ తన రాజకీయ గురువు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని ఏకంగా అవకాశం ఇవ్వటంతోనే ఇంతవరకు ఎదిగానని, అదేవిధంగా విద్యార్థులు కూడా గురువులు చెప్పిన మాట విని పేరు ప్రతిష్టలు సంపాదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా హాస్టల్లో మెను, డైటింగ్ మెను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ సునీత తదితర అధికారులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే అయినాక కొన్ని స్కూల్స్కి వెళ్ళాను. వెళ్ళి నేను తిరుగుతుంటే టెన్త్ క్లాస్ స్టూడెంట్ కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్లో నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా మీరు ఏ క్లాస్ అమ్మా అని అడిగితే వారు చాలా సన్నగా హైట్ తక్కువ ఉన్నారు. నేను టీచర్లు అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను, ఏందమ్మా ఈ టెన్త్ క్లాస్ అంటున్నారు, వీరేమో హైట్ తక్కువ చాలా సన్నగా ఉన్నారంటే ఇక్కడ ఉన్న పరిస్థితులు బాగాలేదు, అందుకే వీళ్ళకు సరైన డైట్ అందుతలేదు, వారు ఆరోగ్యంగా లేరు, దాని కారణంగానే వీరు హైట్ పెరుగుతలేదు, ఆరోగ్యంగా లేదని కూడా చెప్పడం జరిగింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు, వచ్చిన ఇమీడియట్ గానే ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జీలు మెన్ను పెంచడం, రెండు వందల శాతం మనకి మిగతా విషయాలు కూడా పెంచడం, కాస్మెటిక్ ఛార్జెస్ మీద పెరగడం పెంచడం చాలా సంతోషకరమైన విషయం.